విద్యార్థుల్లోని మేధస్సు వెలికితీయడం, ఉద్యోగ నైపుణ్యాలు పెంపొందించడం, వారిని ఉత్తమంగా తీర్చిదిద్దడంపై నేటి విద్యా సంస్థలు దృష్టి సారిస్తున్నాయి. వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ సృజనకు పదును పెట్టేలా ప్రోత్సహిస్తున్నాయి. అందులో భాగంగానే విజయవాడలో తొలిసారిగా జాతీయ స్థాయి టెక్నో కల్చరల్ ఫెస్ట్ జరిగింది. విజయవాడ కానూరులోని వీఆర్ సిద్ధార్థ డీమ్డ్ యూనివర్సిటీ తొలిసారిగా నిర్వహించిన జాతీయ స్థాయి టెక్నో కల్చరల్ ఫెస్టుకు వేదికైంది. టీసీఎస్ రీజనల్ హెడ్ సుప్రజ రెండు వేల ఇరవై ఐదు ఫెస్ట్ని ప్రారంభించారు. దేశవ్యాప్తంగా విద్యా సంస్థల నుంచి ఇంజనీరింగ్ విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. విద్యార్థుల్లో సృజనాత్మకత వెలికి తీయడమే లక్ష్యంగా ఇక్కడ పలు పోటీలు నిర్వహించారు. ఏడు విభాగాల్లో ఇంజనీరింగ్ యువత ఔరా అనిపించే ఆవిష్కరణలు రూపొందించారు. శాస్త్ర, సాంకేతిక రంగం, internet, A I, robotics, electronics, mechanical విభాగాల్లో విభిన్న ప్రాజెక్టులు ప్రదర్శించారు. ఏదైనా కార్యాలయం లేదా ఆసుపత్రికి వెళ్ళినప్పుడు కావాల్సిన విభాగం ఎక్కడుందో తెలుసుకోవడం ఒకింత కష్టంగా ఉంటుంది. ఈ సమస్యకు పరిష్కారం చూపుతూ సరికొత్త రోబో ఆవిష్కరించారు విద్యార్థులు. అదెలా సమాచారం అందిస్తుందో వివరిస్తున్నారు.
సో బేసిక్గా ఇది ఫేస్ రికగ్నైజ్ చేసుకొని ఫింగర్స్ ప్రెస్ చేసినప్పుడు టెంపరేచర్ అనేది మనకి ఎంత టెంపరేచర్ ఉందో ఇస్తుంది అనమాట. సో ఒకవేళ రాంగ్ ఉంటే మనకి కొంచెం హెల్త్ ఇష్యూస్ కానీ ఏమైనా ఉంటే అది గైడ్ చేస్తూ ఉంటుంది అనమాట. సేమ్ అలాగే ఇప్పుడు మనకి ఏమైనా తెలియదు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా కాలేజ్కి వచ్చారు, మీకు సెమినార్ హాల్ ఎక్కడుందో తెలియదు. సో సెమినార్ హాల్ ఎక్కడుందో అది చెప్తుంది అనమాట. సో అలా మనం రాగానే గైడ్ చేయడం, అలాగే మనం విష్ చేయడం, అలాగే మనకు తెలియని ప్లేసెస్ని గైడ్ చేయడం, అలా ఈ ఈ బాట్ అనేది చేస్తుంది అనమాట. సో ఇది బేసిక్గా హాస్పిటల్స్లో, కాలేజెస్లో, క్యాంపసెస్లో యూజ్ చేసుకుంటారు, యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో దీన్ని ఇది మామూలుగా ప్రోటోటైప్ వరకే మేము డెవలప్ చేస్తాం. దీని తర్వాత మామూలుగా ఫిజికల్ బాట్గా తయారు చేయడం అనేది మా లక్ష్యం అనమాట.
ఈ విద్యార్థి బృందం ప్రమాదంలో చేతులు కోల్పోయిన వారికి ఉపయోగపడే రోబోటిక్ హ్యాండ్ రూపొందించింది. రోబోటిక్ హ్యాండ్ అమర్చిన తర్వాత మొబైల్ ద్వారా వాయిస్ మెసేజ్ ఇస్తే మనం చెప్పిన పని చేస్తుందని చెబుతున్నారు ఇన్నోవేటర్స్.
ఇది మా ప్రాజెక్ట్. ఇది voice guided robotic limb manipulator. ఇది ఈ డిసేబుల్డ్ పీపుల్కి అటాచ్ చేయొచ్చు. ఇది ఎలా అంటే బై బర్త్ కానీ లేదంటే యాక్సిడెంట్ కానీ లింబ్ కోల్పోయిన వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఏంటంటే డైలీ లైఫ్ అనేది చాలా ఇంపాసిబుల్గా ఉంటుంది. సో దీన్ని మనం వాయిస్ అసిస్టెంట్ అనేది నవేడేస్లో చాలా లార్జ్ అవైలబిలిటీ అయ్యింది. సో the voice use చేసుకుని వాళ్ళకి పెట్టిన హ్యాండ్ని కంట్రోల్ చేసేలాగా దీన్ని డిజైన్ చేసాం. సో వాళ్ళు ఏదైతే వాయిస్ కమాండ్స్ ఇస్తారో, అంటే క్లోజ్, హోల్డ్, పుట్ అలాంటివి చిన్న చిన్న కమాండ్స్ అన్నిటిని దీన్ని ఇది చేసి చూపిస్తుంది. అప్పుడు వాళ్ళకి ఏంటంటే చిన్న చిన్న నీడ్స్ అన్నీ ఫుల్ఫిల్ అవుతాయి. దీంతో ఆబ్జెక్ట్స్ని పిక్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు normal human being natural hand ఎలా వర్క్ అయిద్దో, సో డిసేబుల్డ్ పీపుల్ కూడా వాయిస్ కమాండ్స్ ఇచ్చి దీన్ని అలా వర్క్ చేయించవచ్చు.
గ్యాస్ లీకేజీ కావడంతో అగ్ని ప్రమాద ఘటనలు చాలా చూశాం. అయితే గ్యాస్ లీకైనా మంటలు రాకుండా చేయడమెలా అని ఆలోచించారీ ఔత్సాహికులు. ప్రమాదంపై హెచ్చరికలతో పాటు మంటలు రాకుండా నియంత్రించేలా అద్భుత ఆవిష్కరణ చేశారు. తక్కువ ధరలోనే ఇంట్లో అమర్చుకునేలా రూపొందించామని అంటున్నారు.
మన ఇంట్లో ఎప్పుడైతే గ్యాస్ లీకేజ్ డిటెక్టర్ అవుతుందో ఆటోమేటిక్గా గ్యాస్ నాబ్ అనేది ఆఫ్ అయిపోవాలి. మన మెయిన్ సర్క్యూట్ ఏదైతే ఉండిద్దో అది కూడా ఆటోమేటిక్గా షట్ ఆఫ్ అయిపోవాలి. ఎందుకంటే గ్యాస్ సిలిండర్ ఒకటే ఆఫ్ అయిపోతే సరిపోదు. ఇప్పుడు ఫర్ సపోజ్ కరెంట్ ఉంటే ఆ లీక్ అయిన గ్యాస్ వల్ల కూడా ఎక్స్ప్లోజన్స్ జరుగుతాయి. సో మెయిన్ సర్క్యూట్ కూడా ఆఫ్ అవ్వడం వల్ల ఆ ప్రాబ్లం కూడా తగ్గుతుంది. ఇప్పుడు నార్మల్గా మన గ్యాస్ సిలిండర్స్ ఉంటాయి, మనకి ఎప్పుడైపోతాయి కూడా ఇండికేషన్ ఉండవు మనకి. సో ఈ లోడ్ సెల్ ఏంటంటే మనకి యాప్లో డిస్ప్లే ఇస్తూ ఉండిద్ది, మీ గ్యాస్ ఇంత ఉంది, సో వెనవర్ మీకు అయిపోతుంది అంటే మీరు మీ గ్యాస్ బుక్ చేసుకోవాలి అనే ఇండికేషన్ ఇస్తుంది. సో అది ఈ విధంగా యూస్ఫుల్ అయ్యిద్ది.
ప్లాస్టిక్ వ్యర్థాలు పర్యావరణాన్ని కలుషితం చేస్తున్న తరుణంలో సీసైక్లింగ్ చేసి రోడ్లు వేయించుకుంటున్నారీ ఔత్సాహికులు. తక్కువ ఖర్చుతోనే నాణ్యమైన రోడ్లు వేయొచ్చని వివరిస్తున్నారు.
మన చెత్తని, చెత్త బాటిల్స్ ఉంటాయి కదా, వాటిని యూస్ చేసుకొని వాల్స్ ఎట్లా కన్స్ట్రక్ట్ చేయాలా అన్నది నా థీమ్ అనమాట. దీంట్లో ఫిల్లింగ్ వచ్చేసరికి ప్లాస్టిక్ని plastic eighty percent of plastic use చేసాం. ఫిల్లింగ్ ఉంది కదా దీంట్లో, దానిలో ప్లాస్టిక్ యూస్ చేసాం. Plastic eighty percent and twenty percent of sand, ఎందుకంటే స్ట్రెంత్ గెయిన్ చేయడం కోసం అనమాట. రిటైనింగ్ వాల్స్ లాగా, నెక్స్ట్ బిల్డింగ్ బిల్డింగ్ వాల్స్ లాగా మొత్తం అన్నింటికి వాల్స్ కింద కన్స్ట్రక్ట్ చేసుకున్నాం. ఎందుకంటే మన గవర్నమెంట్కి ఎకనామిక్గా బర్డెన్ కూడా తగ్గిద్ది. ప్లాస్టిక్ వేస్ట్ వేస్ట్ వాటర్ని యూస్ చేసుకుంటే గవర్నమెంట్ ఎకనామిక్గా బర్డెన్ కూడా తగ్గిద్ది కదా. బయట వచ్చేసప్పటికి ఏంటంటే నార్మల్ బ్రిక్ కన్స్ట్రక్షన్ అలా చేసుకుంటామో దాన్ని సేమ్ అలాగే కన్స్ట్రక్ట్ చేసుకుంటాం అనమాట.
విద్యార్థులు చేసిన వినూత్న ఆవిష్కరణలను ప్రొఫెసర్ల బృందం పరిశీలించి ప్రతిభ కనబరిచిన వాటికి బహుమతులు ప్రకటించింది. విద్యార్థుల్లో సృజనాత్మకత పెంపొందించడం, ఆలోచనా శక్తిని మెరుగుపరచడం కోసం జాతీయ స్థాయి టెక్నో కల్చరల్ ఫెస్ట్ నిర్వహించామని కాలేజీ యాజమాన్యం చెబుతున్నారు.
They are learning a lot of things. They are learning how to communicate, how to display their technical skills, the knowledge that they have gained. I think it's a great fest, a great opportunity for all the students.
పిల్లల్లో ఉన్న సృజనాత్మకత, వాళ్ళ టాలెంట్, స్కిల్స్ అవన్నీ చదువులోనే కాకుండా ఇలా బయట కాలేజ్కి వచ్చి ఎగ్జిబిట్ చేయడం మూలంగా వాళ్ళలో అనలిటికల్ స్కిల్స్, ఫియరు, ఆ ఇన్హిబిషన్స్ అవన్నీ పోతాయి. చాలా స్కిల్స్, చాలా నాలెడ్జ్ వస్తుందండి. ఇట్లా నలుగురితో కలవటం, ఎలా ఉన్నారు వేరే కాలేజ్ పిల్లలు, ఎలా ఉన్నారు, మనం ఎలా ఉన్నాము, బయట ప్రపంచం ఎట్లా ఉంది, వేరే కాలేజెస్లో సిస్టమ్స్ ఎట్లా ఉన్నాయి, అవన్నీ తెలుసుకుంటారు.
ఇవాళ దేశం ఉద్యోగాలు ఉద్యోగార్థుల్ని కాకుండా ఉద్యోగాలను కల్పించే వాళ్ళ కోసం దేశం చూస్తుంది ఈ రోజున. మరి వాళ్ళకి కావాలంటే అన్ని రకాలైనటువంటి స్కిల్స్ కావాలి. ఎలా ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేయాలంటే ఏమేమి రిసోర్సెస్, అవి మానవ వనరులు కావచ్చు, ఫైనాన్షియల్ రిసోర్సెస్ కావచ్చు, వాటిని అన్నిటినీ సమకూర్చుకోవడం ఎలా, ఆ ఈవెంట్ని సక్సెస్ఫుల్గా ఆర్గనైజ్ చేయడం ఎలా అనేది విద్యార్థికి విద్యార్థి దశలోనే తెలియాలంటే ఈ ఎంటైర్ ఈవెంట్ కూడా స్టూడెంట్స్ భాగస్వామ్యంతో వాళ్ళ వాళ్ళ లీడర్షిప్తో మనం ఈ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సామర్థ్యాలని పెంపొందించడానికి ఇటువంటి యాక్టివిటీస్ చాలా ఉపయోగపడతాయి.
అద్భుత ఆవిష్కరణతో పాటు అదిరిపోయే సాంస్కృతిక ప్రదర్శనలు ఫెస్ట్కి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. వీటిలో ప్రతిభ కనబరిచిన వారికి బహుమతులు అందించినందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నారు విద్యార్థులు.